హాయ్ అండి, welcome to Nilima Bhaskar. చిన్న ఉల్లిగడ్డ చారు చేసుకుందాము. కట్టెల పొయ్యి మీద కుండలో ఎలా చేద్దామో చూద్దాము. చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఒక కప్పు, చింతపండు కొద్దిగా, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు, టమాటాలు ఒక రెండు సన్న కట్ చేసుకోవాలి, కారం పొడి ఒక టేబుల్ స్పూను, సాల్ట్ టేస్ట్కి తగినంత, పచ్చిమిరపకాయలు రెండు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, వెల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు హాఫ్ టేబుల్ స్పూను, మిరియాలు ఒక టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక table spoon, garam masala half table spoon, పసుపు, కొత్తిమీర, కలమాకు, కారం పొడి ఒక టేబుల్ స్పూను. ముందు కుండ పెట్టిన తర్వాత రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క అవి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు రెండు, వెల్లుల్లి మెదుపుకొని వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు ఒక టేబుల్ స్పూను కూడా వేయాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వేగాలి అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేయాలి. చిన్నుల్లిగడ్డ కూడా వేసుకోవాలి. కొద్దిసేపు కలపాలి. ఆయిల్లో అనేది కొద్దిగా వేగుతుంది కాబట్టి కలపాలి. వన్ టేబుల్ స్పూను మిరియాలు కూడా వేసుకోవాలి. సాల్ట్ ఒక టేబుల్ స్పూను. సాల్ట్ ముందు వేస్తే కొద్దిగా ఉల్లిగడ్డ అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి సాల్ట్ ముందే వేసుకోవాలి. మంచిగా సాల్ట్ అనేది అన్నిటికీ ఉల్లిగడ్డలకు పట్టేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ డక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ అనేది కలుపుకున్న తర్వాత రెండు ఆనియన్ సన్నగా కట్ చేసినవి వేయాలి. వేసి కలుపుకోవాలి. అవి కూడా పుదీనా, కలపాకు రెండు అవి కూడా వేసేయాలి. వేసి కొద్దిసేపు డక్కన పెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్. టమాటాల నీరుకు వేగిపోతుంది కాబట్టి దాని తర్వాత తీసి కలుపుకోవాలి. టమాటాలు ఉడికిపోయినాయి.
గరం మసాలా ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను కారం పొడి. మిరియాలు, ఒట్టిమిరపకాయలు అవి వేసినందుకు కారం ఉంటుంది కాబట్టి కారం అనేది కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను సరిపోతుంది. దాని తర్వాత డక్కను పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. చింతపండు అనేది పిసుక్కొని వేయాలి. తా చింతపండు వాటర్ అనేది పోయాలి. మంచిగా కలుపుకోవాలి అది చింతపండు అనేది. హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇంకొక వన్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. One and half glass water వేసుకోవాలి, గ్లాస్ అన్నర వాటరు. మంచిగా వాటరు కలుపుకోవాలి దాంట్లో. ఇప్పుడు నేను చూపించినట్లు కలుపుకోవాలి మొత్తము. డక్కను పెట్టి ఉడికించుకోవాలి. ఎంత మంచిగా ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఎప్పుడే కానీ చారులు పెట్టినప్పుడు మంచిగా ఉడకనిస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా ఉడకనిచ్చి తీసేస్తే అది మంచిగా కాదు కాబట్టి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు నేను చూపించినట్లు ఒక ఉల్లిగడ్డలు కూడా ఉడికిపోయాయి. సాఫ్ట్గా అయిపోతాయి ఉల్లిగడ్డ, సాఫ్ట్గా అయిపోయినాయి ఉల్లిగడ్డలు అనేవి. ఇక చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాయో. అయిపోయింది చిన్న ఉల్లిగడ్డ పులుసు రెడీ అయిపోయింది. అంతే, సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. టేస్ట్ చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీగా రెడీ అయిపోయింది చిన్న ఉల్లిగడ్డ చారు. చింతపండు వేసి చేసినందుకు చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.